Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడైతే నేను ఒక పాకెట్ అనేది ఫ్యాంట్కి పాకెట్ వేసి చూపిస్తానండి. సింపుల్ మెథడ్లో ఈజీగా మీకు అర్థమయ్యేటట్టు చాలా క్లియర్గా నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫ్యాంట్ని అలా రెండు అంటే మనం చక్కగా ముందు భాగం బా బొందు ఎక్కించుకున్నది ఉంటుంది కదా, ఆ బొ బొందు భాగం ఏం చేయాలంటే కరెక్ట్గా లెవెల్లో పెట్టుకొని అక్కడి నుంచి రెండు ఫోల్డింగ్ అలా మడత వేసుకొని చివర మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఒక స్టిచ్ వస్తుంది అనమాట. నాలుగు ముక్కలు జాయింట్ చేస్తాం కదా, అప్పుడు ఏం చేస్తామంటే అగండి ఆ పార్ట్ కరెక్ట్గా రెండు పట్టుకొని ఇది మనకు సెంటర్ పాయింట్ అనమాట. ఈ రెండు పాయింట్లు అలా పట్టుకొని అదే మెథడ్లో మళ్ళీ అక్కడి నుంచి అలా కరెక్ట్ సమానంగా లాగి పట్టుకొని ఇక చూడండి అక్కడ మళ్ళీ ఆ రెండు సెంటర్ పాయింట్లకి డీస్ పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకు ఒకవైపు మనకి అంటే మనకు రైట్ సైడ్ వస్తుంది అన్నమాట పాకెట్. అక్కడి నుంచి సరే కరెక్ట్గా ఆ మధ్యలో కట్టు కాంచి ఒకటిన్నరకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే పైన మనం బొందెక్కించుకోవడానికి ఎంత వీలుగా ఉంటుందో మనం మడిచి కుట్టామో అంతవరకు వదిలేసి కింద వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకు సిక్స్ ఇంచెస్ వచ్చిందనమాట. అలాగే సిక్స్ ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ చేసుకున్నాను. అలా మార్కింగ్ చేసుకుని మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కాడికి ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు రెండు కలిపి స్ట్రైట్గా లైన్ కొడతాను అనమాట. స్కేల్తో చెయ్యండి, అప్పుడు మనకు స్ట్రైట్గా వస్తుంది. లేదంటే అప్పుడు మళ్ళీ మనకి ఏమాత్రం ముగ్గులు ముడతలు వచ్చినా మనకి ఇబ్బంది పడతాము. ఇది అలా చూడండి నీట్గా అలా పెట్టేసి చక్కగా అలా డ్రాయింగ్ చేసేసేయండి. ఓకేనా? అలా అలా డ్రాయింగ్ చేసాక అక్కడ అలా ఒక పాయింట్లా ఇచ్చుకోండి. అలాగే ఇంకొక పీస్ అనేది దానికోసం అంటే నేనైతే షర్ట్ తీసుకున్నాను. అదే షర్ట్ క్లాత్ నేను ప్యాంట్కి వేయడానికని తీసుకున్నాను అనమాట. అంటే మనకి టాప్ వస్తుంది కదా స్కూల్ యూనిఫామ్ది, దానిదే ఇరవై ఒక్క ఇంచీలు అనమాట. ఆ క్లాత్ అన్నది ఇరవై ఒక్క ఇంచీలు తీసుకోవాలి మొత్తం టోటల్ పొడుగు వచ్చేసరికి. ఆ ఇరవై ఇంచుల కాడ ఇరవై ఒక్క ఇంచు కాడికి ఆ పీస్ కట్ చేసుకుంటున్నాను. అలా అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని నీట్గా చూడండి అలా అలా డబల్ ఫోల్డ్ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఎంత ఉందో మీకు చూపించడం కోసం ఎనిమిది ఇంచీలు అంటే నాలుగు ఇంచీలు ఫోల్డింగ్ చేసుకొని డబల్ ఫోల్డ్ మీద ఎనిమిది ఇంచీలు రావాలి వెడల్పు అనేది. పొడుగు వచ్చేసరికి ఇరవై ఒక్క ఇంచు అనమాట. ఓకేనా? ట్వంటీ వన్ ఎయిట్ ఓకేనా? అలా ఎక్స్ట్రాకి వచ్చేది కట్ చేసేసాను. అలా తీసేసి నీట్గా చూడండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ముందుగా ఆ ప్యాంట్కి మనకు ఓపెన్ ఉండాలి కదా పాకెట్ వేసుకోవడానికి, దానికి చూద్దాం. అలాగే ఒక పీస్ అనేది దానికి తీసుకున్న తర్వాత దానికి సేమ్ కలర్ పీస్ అనేది ఒకటి తీసుకోవాలి. చూడండి అలా అలా తీసుకొని దానికి మనకి ఇప్పుడు అది అక్కడ క్లాత్కి ఎంత సరిపోయిద్దో అంత మనం తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఆరు ఇంచులు పెట్టాం, మినిమం మనం ఒక ఎనిమిది ఇంచులు తీసుకోండి, అంటే రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఎనిమిది ఇంచులు పొడుగు తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. అంటే అటు ఒక వన్ ఇంచు ఇటు ఒక వన్ ఇంచు. ఓకేనా? అలా మార్కింగ్ చేసి కట్ చేసేసేయండి. అలాగే వెడల్పు వచ్చేసరికి ఒక మూడు ఇంచులు తీసుకోండి, సరిపోయింది. అంతకంటే ఎక్కువ అవసరం అయితే ఏం పట్టదు. అలా తీసుకొని కట్ చేసేసి అలా కట్ చేసి ఆ పీసు ఇంకో పీస్ తీసుకొని అదే మార్కింగ్ మీద మనం అలాగ ఒకసారి వేలుతో అలా అనుకుంటే కరెక్ట్గా దాని ప్రింట్ అనేది దాని మీద పడిపోయింది చూసారా. అలా అప్పుడు మళ్ళీ దాని మీద డార్క్గా మార్కింగ్ చేసుకోండి అలా, ఎందుకంటే స్టిచ్ దాని మధ్యలో నుంచే రావాలన్నమాట. ఓకేనా? అలా అక్కడ ఒక పావు ఇంచి పెట్టుకొని మనం మధ్యలో స్టిచ్ చేయాలి. అంత మార్కింగ్ పెట్టినా అలా కాదు. ఇప్పుడు దీన్ని మనం చూడండి ఇలా నీట్గా అలా పెట్టేసి చక్కగా మిషన్ పాదం పైకెత్తి ఆ ప్యాంట్ క్లాత్ కరెక్ట్గా మనకి ప్లేస్మెంట్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు అక్కడ నుంచి కిందకి కరెక్ట్గా ఈ వన్ ఇంచ్ అనేది పైకి ఉండాలన్నమాట. అంటే ఎక్కడ మనం బొందెక్కించుకునే దగ్గర నడుము నడుము పట్టి వేసుకుంటాం కదా, అక్కడ అక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా అలా తీసుకురావాలన్నమాట. కరెక్ట్గా చూసుకొని అలా అలా చూసుకొని మళ్ళీ సూది కిందకు ఉంచి పాదం పైకెత్తి అలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. అలా నీట్గా అలా నీట్గా తీసుకొని అలా మళ్ళీ అటు రఫ్ ఇచ్చాం కదా, ఇటు ఇటు కూడా కొంచెం చిన్న రఫ్ ఇచ్చి సైడ్కి లాగేయాలి. అలా లాగేసిన తర్వాత పక్కకు తీసుకొని దారాలు కట్ చేసేసి మధ్యలో ఒక కట్ పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకొని బారుకు వచ్చే వరకు థ్రెడ్ కట్ అవ్వకుండా నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయొద్దు. కొత్త వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకునేటట్టయితే మా ఈ మెజర్మెంట్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. చూడండి అలా స్ట్రైట్గా కట్ చేసేసేయండి థ్రెడ్స్ తెగేదాకా. అలా అలా తీసేసాక కట్ అయిపోయినాక ఇప్పుడు దాన్ని రివర్స్ చేయండి. క్లాత్ అంతా బయటికి నెట్టండి. అలా అలా అయిపోయిన తర్వాత దాని మీద ఒక స్టాప్ స్టిచ్ అనేది లోపలికంటూ ఒక క్లాత్ లాక్కొని ఒక స్టాప్ స్టిచ్ అనేది వేయండి చుట్టూ దానిపైన. ఆ క్లాత్ని మాత్రం బయటకు లాగేసుకోవాలి. అలా చుట్టూ అలాగే క్లాత్ అనేది మాత్రం బయటకు రానియకూడదు. అలా నీట్గా అలా పర్ఫెక్ట్గా తీసేయాలన్నమాట.
అలా అలా తీసేసి ఇప్పుడు ఆ ఉంది కదా క్లాత్ మనకి ఎక్స్ట్రా ఉంది, అటు ఇటు సగంగా పెట్టాము. ఇప్పుడు దాన్ని లోపల కంటూ ఇలా మనకి నాడా పట్టి ఎక్కించుకున్నంత విషయం వీలుగా ఉంచేసి మిగతా దగ్గర మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? అలా అలాగే అటు ఇటు half inch half inch fold చేసుకొని నీట్గా ఫినిషింగ్ వచ్చేటట్టు స్టిచ్ చేసుకోవాలి. చాలా బాగుందండి పాకెట్స్ అయితే, సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగా వచ్చాయి. అలా అలా ఫోల్డ్ చేసాను, నాలుగు పక్కల ఫోల్డ్ చేసి అలా ఫోల్డ్ చేసేస్తే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. అలాగే ఇటు కూడా తిప్పుకొని అక్కడ అలా స్టిచ్ చేసుకోండి. అక్కడ కొంచెం క్లాత్ అనేది లోపల మడిచిపోయింది, అంటే మనకు కనిపించదు, పాకెట్ లోపల ఉండిపోయింది అనమాట, చిన్నది. మీ అలానే నా అలా మీరు చేయొద్దు, నీట్గా చూసుకోండి. ఒకటికి రెండు సార్లు ఇలా జూమ్ చేసి చూస్తే మీకు అర్థమైపోద్ది క్లియర్గా. ఓకేనా? అలా నీట్గా కొంచెం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. అలా అలా కట్ చేసి కొంచెం పాదం పైకి ఎత్తుకొని సరి చేసుకోండి. అంటే నేను నాకు అలా ప్రాబ్లం వచ్చింది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. అలా అలా సరి చేసుకొని నీట్గా చూడండి స్టిచ్చింగ్ చేసుకోవడమే. చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి స్టిచ్చింగ్ అయితే మాత్రం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. మీరైతే ఈజీగా నేర్చుకోవచ్చు. అసలు కొత్త వాళ్ళు కూడా సింపుల్గా ప్యాంట్స్కి ఎలా పాకెట్స్ వేసుకోవాలనేది నేనైతే చూపిస్తున్నాను చూడండి. అలా అలా చూసుకుంటే చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు క్లాత్ పాకెట్కి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. మనం ఆరించుల కాడికి వచ్చింది కదా, ఆ ఆరించులకి చూడండి అలా అలా ఫోల్డ్ చేసి పైన ఉన్న క్లాత్ మనం ఫోల్డ్ చేసింది కాకుండా ఒక టేప్తో కొలుస్తున్నాను చూసారా, అక్కడ ఆరించుల కాడికి ఒక మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. ఓకేనా? అలాగే ఈ క్లాత్ మీద ఇలా పైకి పెట్టుకొని ఒక హాఫ్ ఇంచికి ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేయాలి. ఓకేనా? అలా అలా మార్కింగ్ వేసాక ముందుగా స్టిచ్ చేసుకోవాలి.
అలా అలా రెండు చివర్లు ఎడ్జ్లని సమానంగా స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకుంటే ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట పాకెట్ అనేది. అలా చివర్లో చిన్న కట్ చేసుకోండి. అలాగే ఇటు సైడ్ కూడా సేమ్ మెథడ్లో స్టిచ్చింగ్ చేసుకోండి. సరేనా? అక్కడ కూడా చివరి కట్ చేయండి, మళ్ళీ ఇంకొకటి స్టిచ్ చేయండి, డబల్ స్టిచ్ అనమాట. ఓకేనా? అలా ఇటు సైడ్ కూడా అప్పుడు చివర్లో ఎడ్జ్లు కట్ చేసుకొని దాన్ని రివర్స్ చేయండి. చాలా బాగుంటుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మీరు మంచి మంచి టిప్స్ని కోల్పోతారు. సింపుల్ మెథడ్. అలా రెండుగా ఫోల్డ్ చేయండి, ఫో మడత వేసి అట్లా రెండుగా ఫోల్డ్ చేసి చూడండి. అలా మధ్యలో ఒక చిన్న డీస్ పెట్టుకోండి. అలా పెట్టినాక ఇప్పుడు మళ్ళీ పైన డీస్ పెట్టుకోవాలన్నమాట. అలా రెండు సమానంగా పెట్టుకోవాలి అలా. ఓకేనా? ఇప్పుడైతే డీస్ పెట్టుకున్నాం. ఇప్పుడు ప్యాంట్ క్లాత్ తీసుకోవాలి. ఈ ప్యాంట్ క్లాత్ తీసుకొని చూడండి, ఓపెన్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు మనం అలా పైన పట్టీ వైపు ఏమో పైన మిషన్ వైపు పెట్టాలి. చూడండి, అలా అడ్డంగా తిప్పుకొని ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఇప్పుడు ఇది దాని సెంటర్ పాయింట్ వచ్చి దానికి మధ్యలో కరెక్ట్గా రావాలన్నమాట. దానికోసం వచ్చేసి ఫ్రిల్స్ ఇప్పుడు ఆ క్లాత్ని చూడండి చివరి నుంచి పెడుతున్నాను నేనైతే, లేదంటే మధ్యలో నుంచి కూడా స్టిచ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. అలా నీట్గా అలా కట్ చేసి అలా స్టిచ్ చేసి ఒక రఫ్ లాగండి, అలా నీట్గా అలా రఫ్ లాగి ఇప్పుడు పాకెట్ అనేది రెడీ అయ్యింది. అలా చివరికంటూ నీట్గా సర్దుకొని చూడండి, ఆ ఎడ్జ్లన్నీ లోపలికి నీట్గా నెట్టేసి అలా నీట్గా మనకు పర్ఫెక్ట్గా ఎలా వస్తుందో అలా ఉంచుకొని చూడండి, అలా కరెక్ట్గా అలా నీట్గా అలా పెట్టేయండి. అలా పెట్టేసి ఒక స్టిచ్ అనేది కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేయండి. పాకెట్ మీద అయితే పడకుండా నీట్గా స్టిచ్ చేయండి. ఆ ఎడ్జ్లు మాత్రం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసేయండి అలా నీట్గా. ఇప్పుడు ఎంతవరకు అక్కడ ఫోల్డ్ చేయొచ్చో చూడండి, మళ్ళీ కింద కనిపించకూడదు, కనిపించకుండా నీట్గా ఫోల్డ్ చేయండి. ఓకేనా? అలా మనకి ఎంతవరకు వీలు కుదురుతుందో అంతవరకు చేసేసేయండి. ఓకేనా? అలా మళ్ళీ ఇటు రివర్స్ చేసుకొని అలా నీట్గా నాడా ఎక్కించిన దగ్గర మాత్రం జాగ్రత్తగా కుట్టండి, ఎందుకంటే నాడా ఎక్కించుకోవడానికి ప్లేస్ ఉండాలి. ఓకేనా? అలా అలా నీట్గా పెట్టేసేయండి. అలా చాలా నీట్గా సూపర్గా ఉంటుంది అనమాట. అలా నీట్గా అలా స్టిచ్ చేసుకోండి. అలా అలా చక్కగా స్టిచ్ చేసి అక్కడ నుంచి రబ్ చేసి థ్రెడ్స్ లాగేసేయండి. పాకెట్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, దారాలు గట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసేయండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? అలా అలా కట్ చేస్తాక ఇప్పుడు చూడండి, పాకెట్ అనేది రెడీ అయిపోయింది. అంటే కొంచెం మనకి సైడ్కి ఇలా చూస్తే కనపడుతుంది, కానీ లేకపోతే అసలు కనపడదండి. ఓకేనా? అది అలా సైడ్కి అలా, మరి అంతకు మించి అక్కడ క్లాత్ లేదు. ఓకేనా? అగండి హ్యాండ్ మనం ఫోన్ కానీ, ఎరేజర్లు కానీ, పెన్సిల్ కానీ, చిన్న చిన్న పౌసులు కానీ, మనీ కానీ మనం సేవ్ చేసుకోవచ్చు, దాంట్లో పెట్టుకోవచ్చు అనమాట. అంటే జాగ్రత్తగా మన దగ్గర భద్రంగా ఉంటాయి. ఓకేనా? ఎక్కడ మర్చిపోకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.